మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 699. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు ఆకాశం వైపు చూస్తూ, నా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుంది అని అనుకోలేదు విచ్చు. నేను ఎంతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తితో నాకు ఇష్టమైన బీచ్లో ఇలా తన గుండెలపైన పడుకుని ఆకాశం వైపు చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో నీకు తెలుసా? అసలు నువ్వు ప్రతి క్షణం నాకు ఏదో ఒక సర్ప్రైజ్ని ఇస్తూనే ఉంటావు. ఎలా విచ్చు నీకు ఇదంతా సాధ్యం? ఎప్పుడు చూసినా నా కళ్ళల్లో హ్యాపీనెస్ని చూడాలని అనుకుంటావు, దానికోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటావు. నేను నిజంగా చాలా అదృష్టవంతురాలిని కదా. చిన్నప్పటి నుండి నా అంత దురదృష్టవంతురాలు ఎవరూ ఉండకూడదు అని అనుకునేదానిని. కానీ నువ్వు పరిచయమైన దగ్గర నుండి, నువ్వు నాపై కేరింగ్ చూపిస్తున్న క్షణం నుండి నేను ఎంత అదృష్టవంతురాలనో నాకు ప్రతి క్షణం అనిపిస్తూ ఉండేది. ఇప్పుడు ఆ అదృష్టం మరీ ఎక్కువ అయ్యిందేమో అనిపిస్తుంది. నాతో లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటావా విజ్జు అని వసు అడుగుతుంటే విరాజ్ పక్కకు తిరిగి వసు నుదిటిపైన ముద్దు పెట్టుకుని, తప్పకుండా నీకు మాటిస్తున్నాను, నీకు నాకు చిల్డ్రన్స్ పుట్టినా కూడా నీపై నా ప్రేమ ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. ప్రామిస్ రా, నీ కళ్ళల్లో సంతోషం చూడటం కోసం నేను ఏమైనా చేస్తాను. I love you Vasu అని విరాజ్ చిన్నగా వసు పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే వసు కూడా ఎంతో సంతోషంగా విరాజ్ని కిస్ చేస్తుంది. వెళ్ళి వచ్చే సముద్రపు కెరటాలు వాళ్ళ ఇద్దరి శరీరాన్ని తాకుతుంటే చల్లటి గాలికి వసు చిన్నగా వణుకుతుంటే విరాజ్ వసుని వదిలి ఇంకా వెళ్దామా అని అనగానే అప్పుడేనా అని డల్గా అంటుంది వసు. సరే, ఇలాగే మనం ఇంకొంచెం సేపు వాటర్లో పడుకున్నామంటే నీకు మళ్ళీ ఫీవర్ అనేది రిపీట్ అవుతుంది. కావాలంటే కారు బ్యానెట్ పైకి కూర్చుందో కానీ డ్రెస్ కూడా పూర్తిగా తడిచిపోయింది, పద అని ఇద్దరు కూడా వాటర్లో నుండి లేచి విరాజ్ వసు చేతిని పట్టుకుని కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కారు బీచ్ దగ్గరికి తీసుకుని రావడం వలన విరాజ్ వసు నడుము పట్టుకుని ఒక్కసారిగా పైకి లేపి కారు బ్యానెట్పై కూర్చోబెడతాడు. తర్వాత తను కూడా కూర్చోగానే వసు అలాగే విరాజ్ వడిలో కూర్చుని విరాజ్ గుండెలపై తల పెట్టుకుని పడుకుని సముద్రం వైపు చూస్తూ, నీకొక విషయం చెప్పాలి విచ్చు, నీకు చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు కోపం తెచ్చుకోకూడదు అని అనగానే దేని గురించి వసు అని అడుగుతాడు విరాజ్ అర్థం కాక. నీకు తెలుసా విచ్చు, నాకొక అత్తయ్య కూడా ఉంది, నాన్న వాళ్ళ చెల్లెలు. కానీ అత్తయ్య అమ్మ వాళ్ళకి చెప్పకుండా నేను పుట్టకముందే ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
తర్వాత అత్తయ్య మావయ్య ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళకొక బాబున్నాడు. తనిప్పుడు ఎక్కడున్నాడో తెలీదు. నాకు మా బావంటే చాలా ఇష్టం. తనని ఒక్కసారి కూడా చూడలేదు. కానీ ఎందుకో నా చిన్నప్పటి నుండి బావని తలుచుకుని రోజంటూ లేదు. నాకొక మాట ఇస్తావా విచ్చు అని వసు అడుగుతుంటే విరాజ్ మాత్రం ఆశ్చర్యంగా వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ తన వైపే చూస్తూ ఉండడం చూసి, హలో సార్, నువ్వు నా గురించి ఏమీ రాంగ్గా అనుకోకు. నాకు బావ అంటే ఇష్టం అని అన్నాను, కానీ నేను తనని ప్రేమిస్తున్నానని చెప్పలేదు. తను మా అత్తయ్య కొడుకు, నాకు వరుసకి బావ అవుతాడు. అలాగే చిన్నప్పటి నుండి తనంటే ఇష్టం. ప్లీజ్ నువ్వు తప్పుగా అనుకోకు అని అంటుంటే విరాజ్ వసు తలపై చిన్నగా కొట్టి, నీ ముఖం, నేనెందుకు నీ గురించి తప్పుగా అనుకుంటాను? నీ లైఫ్లో నీ మనసులో ప్లేస్ నాదే అని తెలుసు, కానీ సరే ఇంతకీ ఏం మాట ఇవ్వాలి అని అడుగుతాడు విరాజ్. నువ్వు ఏం చెప్పినా కూడా చేస్తావు కదా విచ్చు, నీకంత క్యాపబిలిటీ ఉంది. మరి మా బావ ఎక్కడున్నాడో తెలుసుకోగలుగుతావా ప్లీజ్ అని అంటుంటే విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. ప్లీజ్ విచ్చు, మా బావ ఎక్కడున్నాడో తెలుసుకుని ఇక్కడికి వచ్చేటట్లు చేయవా? నాకు మా బావని చూడాలని ఉంది. పాపం అమ్మమ్మ కూడా ఇప్పటికీ కూడా బాధపడుతూ ఉంటుంది. తనకైనా తన మనవడిని చూడాలని అనిపిస్తుంది కదా. నీకు తెలుసా, నేను ప్రతిరోజు నా జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని మా బావతో చెప్పినట్టు డైరీలో రాసుకుంటూ ఉండేదానని. ఇప్పటికీ కూడా నేను డైరీ రాస్తూనే ఉంటాను. ప్లీజ్ విచ్చు, మా బావ ఎక్కడున్నా ప్లీజ్ ఇక్కడికి వచ్చేటట్టు చేయవా? తనకి మనం ఉన్నామని చెప్పాలి. తను ఒంటరి కాదని, తనకి అమ్మమ్మ, మావయ్య, మరదలు, ఇంకా నువ్వు అందరం ఉన్నామని చెప్పాలి అని వసు చెప్తుంటే విరాజ్కి వసు తన గురించి ఎంతలా ఆలోచిస్తుందో అర్థం అవుతుంటే విరాజ్ కళ్ళల్లో కన్నీటి తడి చేరుతుంది. చిన్నప్పటి నుండి నీ ప్రేమని మిస్ అయ్యాను వసు, ఇప్పటి నుండి అలా ఎప్పటికీ జరగదు అని విరాజ్ మనసులో అనుకుంటూ వసు చేతిని తీసుకుని, నీకు నేను మాటిస్తున్నాను వసు, మన పెళ్లి జరిగే రోజున నేను నీ మెడలో తాళి కట్టి ఒక క్షణం ముందు నీ బావని చూస్తావు, ప్రామిస్ అని అనగానే వసు మెరిసే కళ్ళతో విరాజ్ వైపు చూస్తూ నిజంగానా అని అడుగుతుంది. ఈ విరాజ్ మాట ఇచ్చాడంటే ఎప్పటికీ తప్పడు. మన పెళ్లి రోజు నీకు నీ బావ ఎవరో తెలుస్తుంది, తనని చూస్తావు, కలుసుకుంటావు, సరేనా అని అనగానే thank you Vichu, నువ్వు మాటిచ్చావంటే తప్పకుండా అది నెరవేర్చుకుంటావు. అయితే ఇంకొన్ని రోజుల్లో నేను మా బావని చూడబోతున్నానన్నమాట అని వసు విరాజ్ని గట్టిగా పట్టుకుని సంతోషంగా అంటుంటే, ఇప్పుడు కూడా నీ కళ్ళెదురుగానే ఉన్నాడు నీ బావ, కానీ నువ్వే తెలుసుకోలేకపోతున్నావు.
ఈ సంతోషం మన పెళ్లి రోజు నేనే నీ బావని అని చెప్పినప్పుడు చూడాలని ఉంది. మన పెళ్లి రోజునే నేను నీ బావని అని చెప్తే ఆ క్షణం నువ్వు జీవితాంతం ఒక మెమొరబుల్ డేగా గుర్తుపెట్టుకుంటావని, అప్పటి వరకు ఆకాశం వస్తుంది అని విరాజ్ మనసులో అనుకుంటూ ఇంకా వసుతో మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి, ఏమైంది విక్కీ, విరాజ్ అసలు ఫోన్ అటెండ్ చేయడం లేదా అని అంటుంటే, లేదు వైషు, విరాజ్ కాల్ అటెండ్ చేయడం లేదు అని విక్రమ్ అనగానే, అయితే బిజీగా ఉన్నాడేమో, ఒకవేళ బయటకు వెళ్ళారేమో అని అంటుంది వైష్ణవి. ఇంకా విరాజ్ ఒకసారి వాచ్ వైపు చూసి, వైషు 8 దాటుతుంది, మనం ఎన్నింటికొచ్చామో తెలుసా బీచ్కి? 5కి వచ్చాము, ఇంకా వెళ్దామా అని అనగానే, అప్పుడేనా అని వసు అంటుంటే, పోనీ నైట్ అంతా ఇక్కడే ఉందామా అని అడుగుతాడు విరాజ్. నిజంగానా అని వసు సంతోషంగా అడుగుతుంటే, మెంటల్ వదిలితే నైట్ అంతా ఇక్కడే ఉండేటట్టున్నావుగా, నీకంతగా బీచ్ ఇష్టం అయితే మన పెళ్ళైన తర్వాత మన ఫస్ట్ నైట్ని బీచ్ దగ్గరే అరేంజ్ చేస్తాను, ఏమంటావు అని అనగానే వెంటనే వసు విరాజ్ వైపు చూడలేక విరాజ్ హార్ట్పై తన తల నుంచి ఏం మాట్లాడుతున్నావు విచ్చు అని చిన్నగా అంటుంది. నువ్వే కదా బీచ్ అంటే ఇష్టం అన్నావు, అందుకే మన ఫస్ట్ నైట్ని బీచ్ దగ్గర అరేంజ్ చేస్తాను అని అంటున్నాను, ఓకేనా అని విరాజ్ అల్లరిగా అంటుంటే, వామ్మో నేను నీతో మాట్లాడలేను, ఇంకా వెళ్దాం అని వసు అనగానే, ఇలా మాట్లాడితేనే కానీ అస్సలు కదలవు ఇక్కడి నుండి, లేకపోతే నైట్ అంతా ఇలాగే ఉంటావు అని విరాజ్ మనసులో అనుకుంటూ కారు పైనుండి జంప్ చేసి తర్వాత వసుని కిందకి దించుతాడు. చూసావా, చివరికి మన డ్రెస్సులు కూడా మొత్తం డ్రై అయిపోయాయి, అంతసేపు ఉంచావు బీచ్లో అని విరాజ్ కార్ డోర్ ఓపెన్ చేస్తూ అంటుంటే, అరే నిజమే విచ్చు, డ్రెస్సెస్ మొత్తం డ్రై అయిపోయాయి కదా అని వసు నవ్వుతూ అంటుంటే, విరాజ్ కార్లో నుండి వాటర్ బాటిల్ తీసి ముందు ఫేస్ వాష్ చేసుకో అని వసుకి బాటిల్ ఇస్తాడు. వసు ఫేస్ వాష్ చేసుకుని, thank you Vichu, సముద్రపు వాటర్ వల్ల ఫేస్ అంతా డ్రై అయిపోయింది అని చెప్పి విరాజ్కి బాటిల్ ఇచ్చి కారులో కూర్చుంటుంది. విరాజ్ కూడా సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేస్తూ కారు డెస్క్పై ఉన్న తన మొబైల్ తీసి చూడగానే విక్రమ్ నుండి వైష్ణవి నుండి మిస్డ్ కాల్స్ ఉండడం చూసి, ఇదేంటి విక్రమ్ వైష్ణవి కాల్ చేశారు అని అనుకుంటూ ఉండగా, ఏమైంది విచ్చు అని అడుగుతుంది వసు. విక్రమ్ కాల్ చేశారని చెప్పి విరాజ్ వెంటనే విక్రమ్కి కాల్ బ్యాక్ చేస్తాడు. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.